వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సామాజిక సాధికార యాత్రలో నిర్వహిస్తుంది అందులో భాగంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఆంధ్ర రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇప్పటి వరకు విజయవంతంగా కొనసాగించాలి అందులో భాగంగా నవంబర్ నెలలోనే సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి సామాజిక సాధికార యాత్ర బస్సు యాత్ర మనం ఏర్పాటు చేసుకోవాల్సి ఉంది ఆ రోజు తుపాను హెచ్చరిక నేపథ్యంలో వాయిదా వేశాం తర్వాత తిరిగి జనవరి ఆరవ తేదీ జనవరి ఆరవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకి ముత్తుకూరు బస్ స్టాండ్ సెంటర్లో ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రముఖులందరూ ఇచ్చేసి ఆ రోజు ఉపన్యాసిస్తారు దానిలో సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి పెద్ద ఎత్తున ప్రజల హాజరు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం ఈరోజు సామాజిక సాధికార యాత్ర యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం ఎంతోమంది ఈ దేశంలో అంబేద్కర్ గారి దగ్గర నుంచి జగజీవన్ రామ్ గారి దగ్గర నుంచి జ్యోతిరావు కూలి దగ్గర నుంచి కొమ్మర భీమ్ గారి దగ్గర నుంచి ఎంతో మంది మేధావులు తమ జీవితాలను త్యాగం చేసి అట్టడుగు వర్గాలు బలహీన వర్గాలని రాజ్యాధికారం వైపు నడిపించాలనేటువంటి ఆలోచన చేశారు కానీ కేవలం ఎస్సీ ఎస్టీలకు మాత్రం కొంతమేర రాజ్యాధికారం వైపు ఈరోజు రాజ్యాంగం మనం పొందుపరిచాం కాబట్టి వాళ్ళకి అవకాశాలు వచ్చే మిగతా వాళ్ళకి అవకాశాలు రాలేదు అటువంటిది రాజ్యాంగంతో సంబంధం లేకుండా ఏ వర్గాలైతే ఈరోజు వెనకబడిపోతున్నాయో ఏ వర్గాలైతే రాజ్యాధికారం వైపు అడుగులు వేయలేకపోతున్నాయో వాళ్ళందరినీ ముందుకు నడిపించాలనేటువంటి లక్ష్యంతో ప్రతి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు దేశ చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఈరోజు ఐదు మంది ఐదు సామాజిక వర్గాలకు సంబంధించి ఉప ముఖ్యమంత్రి పదవులు ఇవ్వడం దాదాపుగా క్యాబినెట్లో అధిక సంఖ్యలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి స్థానాన్ని కల్పించడం ప్రతి దగ్గర అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ దగ్గర నుంచి దేవాలయాలకు సంబంధించినటువంటి పాలక మండలి సభ్యుల దగ్గర నుంచి ఎక్కడ ఏదొచ్చినా సరే అధిక ప్రాధాన్యత ఈ రోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు యాభై శాతం కేటాయించాల్సిందేటువంటి నినాదంతో లక్ష్యంతో రోజు పనిచేస్తున్నాడు కాబట్టి దీన్ని ప్రజల్లో పెద్ద ఎత్తున తీసుకువెళ్ళాలి ఎందుకంటే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు వెనకబడినటువంటి తరగతులు దళితులు ముస్లిం మైనార్టీలు క్రిస్టియన్ మైనార్టీలు వీళ్ళందరికీ కూడా ఈరోజు అవకాశం కల్పించాలనేటువంటి లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం అసాధారణమైనటువంటి నిర్ణయం అందరినీ కూడా ఏదైతే చాలా మంది స్వాతంత్రం రాకముందు నుంచి పూజ్య బాపూజీ లాంటి వాళ్ళు కలుగుతున్నారో సమ సమాజ స్థాపన కోసం పనిచేయాలని అటువంటి సమ సమాజ స్థాపన కోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రజలకు తెలియజెప్పడానికి ప్రముఖమైనటువంటి వ్యక్తులు ఈరోజు అందరూ కూడా విచ్చేసి ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నారు తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ నెల్లూరు నెరుకూర్ సెంటర్లో నీకు కావలసిన అన్ని ఎమ్యూనిటీస్ ఉన్న వెంచర్ నిజంగానే అన్ని ఉన్నాయా ఎంట్రన్స్ లో పెద్ద ఆర్చ్ క్లబ్ హౌస్ స్విమ్మింగ్ పూల్ సిమెంట్ రోడ్స్ హలో ఎలక్ట్రిసిటీ విత్ ట్రాన్స్ఫార్మర్ ఇంకా చాలా ఉన్నాయి విశాలమైన పార్కులు స్వచ్ఛమైన గ్రౌండ్ వాటర్ వండర్ఫుల్ డ్రైనేజ్ సిస్టం హండ్రెడ్ పర్సెంట్ వాస్తు నూడా అప్రూవల్ కలిగిన లేఅవుట్ అంటే తేజు డెవలపర్స్ వారి ఇంద్రప్రస్థ అయితే ఇంద్రస్థ అంటే ఎటువంటి సంకోచం లేని నెల్లూరులో లో నెంబర్ వన్ వెంచర్ ఇది డెవలపర్స్ ఇంద్ర ప్రస్త ఇది ఒక విశిష్టమైనటువంటి కార్యక్రమం ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఇది ఎన్నడూ లేనటువంటి కార్యక్రమం ఏ ప్రభుత్వం చెప్పుకోలేనటువంటి కార్యక్రమం ఏ ప్రభుత్వం చెప్పలేకపోయినటువంటి కార్యక్రమం ఈరోజు అందుకే ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారి సభలతో పాటు జగన్మోహన్ రెడ్డి గారి సభలు ఏర్పాటు చేసినప్పుడు ఈరోజు జనం ఏదైతే వెళ్తున్నారో అదే విధంగా సామాజిక సాధికార యాత్ర కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని హర్షిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున ప్రతి దగ్గర ఈ కార్యక్రమాలు విజయవంతం అవుతున్నాయి అందులో భాగంగా ఈరోజు ముత్తుకూర్ బస్టాండ్ సెంటర్లో ఆరో తేదీ శనివారం నాలుగు గంటలకు ఖచ్చితంగా సభ సభ ప్రారంభమవుతుంది సభ ప్రారంభం కావడానికి ముందే పెద్ద ఎత్తున అందరినీ కోరుకునేది విశేషంగా ఇది ప్రజలందరినీ ఆకర్షించేటువంటి సభ కాబట్టి పెద్ద ఎత్తున ఇచ్చేసి ఈ ఆశీస్సులన్నీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి అందించాలి సామాజిక సాధికార యాత్ర యొక్క లక్ష్యం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి సమాజంలో వెనకబడినటువంటి తరగతులకి దళితులకి సంబంధించి అండగా ఉండాలనేటువంటి నిర్ణయం ఆ నిర్ణయాన్ని హర్షిస్తూ పెద్ద ఎత్తున విచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు అందించి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మద్దతు కూడ కట్టి మద్దతు ఇవ్వాల్సిందిగా ప్రజలందరి సభ్యులకు ప్రజలందరికీ విజ్ఞప్తి